ఈ లైవ్ మీరు వచ్చిన వెంటనే ముందు లైక్, కామెంట్, షేర్ చేయండి. మనం చెప్పిన విషయాలు పది మందికి చేర్చే ప్రయత్నం చేయండి. ఇప్పుడు దొంగతనం ఇంకోతనం దాగదు అని చెప్పి ఒక మూడు సామెత ఉందండి మా సైడ్. అలాంటి ఏదో పని చేసేవాడు ఒక రోజు రెండు రోజులు నడుతుంది కానీ ఏదో రోజు అడ్డంగా దొరికేస్తాడట. సేమ్ మన జగన్ అన్న కూడా ఈరోజు అలాగే దొరికేసాడండి. సిద్ధం పేరుతో జగన్ బ్రో చేస్తున్న గ్రీన్ మ్యాట్ యుద్ధం, గ్రీన్ మ్యాట్ గ్రాఫిక్ యుద్ధం. ఆల్రెడీ మనోడు రెండు మూడు మీటింగులు చేశాడు. చేసి బాబోయ్ తెగొచ్చేసారు జనం అని చెప్పి డ్రోన్ షాట్ కింద నుంచేసి, పైనుంచేసి, వెనక నుంచేసి, పక్క నుంచేసి మొత్తం డ్రోన్ షాట్ లేదు చూపించుకున్నాడు. ఏమో ఒకవేళ జనాన్ని డబ్బులు ఇచ్చి తరలించాడు కదా అనుకున్నాం. వాస్తవానికి జనాలను కూడా తరలించింది లేదు. ఒకవేళ మనోడు తరలిందామన్నా ఆడికి వెళ్ళిన వాళ్ళు ఎవరు లేరటండి, ఖాళీ బస్సులు వెళ్ళేయట. కానీ ఈరోజు దొరికేశాడు. మరి దొంగతనం చేసినోడు, దొంగ పని చేసినోడు ఎప్పటికైనా దొరికేయాలి కదా. ఎలా దొరికేశాడు మనోడు? ఎందుకే ఈరోజు మొత్తం సిద్ధం మీటింగ్ అని పెట్టాడు కదా. సిద్ధం మీటింగ్ హైలైట్ చేయడరా బాబు రాజేషు అంటే కనుక మీటింగ్ మొత్తం మనోడు ఒక గంట ఎంతో మాట్లాడాడండి. దానిలో దాదాపుగా ఐదు వందల యాభై సార్లు బాబు చంద్రబాబు ఈ రెండు పేర్లు పలికాడండి. దాదాపు ఐదు వందల యాభై సార్లు. మనోడికి పాపం జన్మనిచ్చి, రాజకీయ భవిష్యత్తు ఇచ్చి, రాజకీయ వారసత్వం ఇచ్చి, ఎంపీని చేసి లక్ష కోట్లు సంపాదించుకునే అవకాశం ఇచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు మొత్తం మీటింగ్లో ఒక్కసారి కూడా పలకలేదు మనోడు. బాబు గారు చెప్పమే, బాబు చంద్రబాబు, చంద్రబాబు బాబు, బాబు చంద్రబాబు చంద్రబాబు, ఇదే పాఠం. నిజంగా నాకైతే చాలా ఆనందం అనిపించిందండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఒక సాధారణ ఎమ్మెల్యే అయినా, ఓ ప్రతిపక్ష నాయకుడు. ఎమ్మెల్యేలు కూడా చాలా తక్కువ మంది గెలిచాం మేము, కేవలం ఇరవై మూడు మంది. అందులో నలుగురిని మళ్ళీ మనోళ్ళు లాగేశాడు. అలాంటి బాబు గారిని దాదాపు ఇతను నూట యాభై ఒకటి గెలిచాడు, మా దగ్గర నుంచి లాక్కున్న వాళ్ళు ముగ్గురు, మొత్తం నూట యాభై నాలుగు మంది ఎంపీ ఎమ్మెల్యేలు. ఇరవై రెండు ఎంపీలు గెలిచాడు, ఆరుగురు ఏడుగురు ఏళ్ళు ఉన్నారు రాజ్యసభ ఎంపీలు, ఓ ముప్పై మంది ఎంపీలు, ఒక ఆరు లక్షల కోట్ల ఆస్తి, ఏమండి రెండున్నర లక్షల వాలంటీర్లు, ఏడున్నర లక్షల గృహసారథులు, లక్ష మంది పోలీసులు, ఆరు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు, దాదాపు పది పదిహేను లక్షల మంది ఉన్నారు మనోడు వెనకాల, ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగులు సెటప్. అలాంటి వాడు ఈయన చూసి నిజంగా భయపడుతున్నాడండి. ఈయన్ని పెద్ద ఆయన్ని అందరూ మళ్ళీ అంటారు వీళ్ళనే ఆ డెబ్బై మూడు సంవత్సరాలు డెబ్బై మూడు సంవత్సరాలు అని. ఈ డెబ్బై మూడు సంవత్సరాల పెద్ద ఆయన్ని చూసి జగన్మోహన్ రెడ్డి ప్యాంటు తడిపేసుకుంటున్నాడండి. దాదాపుగా మీరు లెక్కెట్టి చూడండి మొత్తం మీ స్పీచ్ అంతా ఐదు వందల యాభై సార్లు మాట్లాడి ఉంటాడంటే ఇక ఒకసారి ఆలోచించండి మీరు, ఏ స్థాయిలో జగన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని చూసి భయపడుతున్నాడు.
ఉండాల్సిన రండి బాబు మీరు. అలాంటి వాడినే ఇలా భయపెట్టాడు ఏంటండి? పక్కా క్రిమినల్ కదా ఆయన. సొంత బాబాయిని లేపేసిన వాడికి అండదండలు అందిత్తూ ఏమో ఆయనే లేపించేసాడు అన్నారు, అది వేరే విషయం. ఏమంటే ఆరు లక్షల కోట్లకు అధిపతి, మన డబ్బులే, మన డబ్బులన్నీ వెనకేసుకున్నాడు. అలాంటి వాడిని ఈ పెద్ద ఆయన గజ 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 వణికించేస్తున్నాడండి. అతని చేతులు ఇంకా పవర్ ఉండగానే దాదాపు పదిహేను లక్షల మంది ఉద్యోగులు, ఏదైతే పోలీసులు, ఈ వ్యవస్థ అంతా ఉండగా ఈయన జపం చేసాడండి ఈ రోజు అంతా. నేను విన్నాను ఆ మీటింగు. ఆ మీటింగ్ వింటే చంద్రబాబు బాబు చంద్రబాబు చంద్రబాబు అలా చేశాడు, చంద్రబాబు ఇలా చేశాడు, బాబు గారు అలా చేశారు, బాబు ఇలా చేశాడు, ఇదే పాఠం. ఏంటి మా చంద్రబాబు నాయుడు గారు భజన చేయడానికి వందల కోట్లు ఎట్టి సిద్ధ సభ పెట్టాలా? సిగ్గెత్తలేదే స్వామి. పైగా వీళ్ళు ఎంత భయస్తులు అంటే అండి, అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా పెద్ద పెద్ద కబుర్లు చెప్తారు. జగన్ బాబు పక్కనే చాలా పెద్ద కబుర్లు చెప్తాడు. ఆడెవడాడు మా మా ఎరుపాప గాడు ఒకడు ఉన్నాడు, అనిల్, ఏది నెల్లూరు అనిల్ యాదవ్ అని తగిలించాలనిపించలేదు అతనికి, ఎందుకంటే యాదవ్లో చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. ఆ కులం పొర ఒకటి తీసాడు. ఆ బచ్చా అనిల్ గాడు ఒకడు, ఏ ఇంకొక మా ఆంబోతు రాంబాబు గారు, అంబటి రాంబాబు గారు పులిహోర ఈడొకడు. వీళ్ళ ముగ్గురు భయపడ్డారండి నిజంగా. ఇంతకీ వీళ్ళు భయపడ్డానికి కారణం ఏంటనుకుంటున్నారు? ఆ మీటింగ్లో ఏమైనా బాంబు పెట్టాడు అనుకుంటున్నారా? కాదు. పోనా మీటింగ్ మీద ఏమైనా నక్సలైట్లు టెర్రరిస్టులు వెళ్ళారనుకుంటున్నారా? అది కూడా కాదు. పోనా మీటింగ్కి ఏమైనా థ్రెట్ వచ్చిందా? ఏమీ లేదు. కానీ వీళ్ళు ఎందుకు భయపడ్డారో తెలుసండి? రండి మీకు చూపిస్తాను రండి. వీళ్ళు ఎంత పిరుగొడ్లో. రే బాబు గారు మీకు వెళ్ళకరా రే, నీ ఎక్కడ దాకా ఉండాలో అక్కడ లిమిట్స్లో ఉండు. ఓకే వీడియో చూడండి ఒకసారి.
దయచేసి ఆ డ్రోన్ ఎవరిదో దాన్ని పోలీసులు ఇమీడియట్ గా తీసుకోవాలి. ఆ డ్రోన్ ఎవరిదో ఎగురుతుంది, దాన్ని ఇమీడియట్ గా తీసుకోవాలి. అది ఎగరేసే వాళ్ళు ఎవరో కూడా పట్టుకోవాలి.
ఎక్కడది?
దయచేసి ఆ రైట్ సైడ్ దగ్గర డ్రోన్ ఎవరిదో తీసుకోవాలి.
దయచేసి ఆ డ్రోన్ రైట్ సైడ్ నా అది ఎవరి ప్రమేయం లేకోకుండా, పర్మిషన్ లేకోకుండా ఎవరో ఆపరేట్ చేస్తున్నారు అనేటువంటి అనుమానం ఉంది కాబట్టి ఇమీడియట్ గా దాన్ని దించేయాలి.
వచ్చాడు అంబటే,
దాన్ని police has to hand over that drone without permission. సిద్ధం సభలో మా పర్మిషన్ లేకుండా అలా జరగడానికి వీల్లేదు. Down the drone immediately. Okay.
down the drone immediately అట. ఇప్పుడు ఇజ్రాయెల్ మీదకి ఎవడైనా ర్యాకెట్లు వేసాడు అనుకోండి, యుద్ధ విమానాలు కానీ ర్యాకెట్లు కానీ వెళ్తా ఉంటే అటు ఐరన్ డోమ్ సిస్టమ్ పెట్టుకున్నారంట. ఏదైనా సరే వాళ్ళు బార్డర్ దాటవుతుంటే ఆటోమేటిక్గా లేపేస్తుంటాయి, ఎందుకంటే అవతల బాంబులు కాబట్టి.
ఎందుకు ఒక డ్రోన్కి ఎందుకు ఇంత కంగారు పడ్డారు వాళ్ళు? డ్రోన్ అంటే మీకు తెలుసు కదండి, మనం పెళ్ళిళ్ళు అది ఫోటోలు తీస్తుంటారు కదా, పెళ్ళిళ్ళు మనం కూర్చుంటే ఇలా ఫ్యాన్లో ఎగురుతూ తిరుగుతుంటారు కదా, అది పెళ్ళిళ్ళో ఫోటో తీసే ఒక ఐటమ్ని చూసి ఎందుకండి అలా కంగారు పడిపోయారు వాళ్ళు? ఎందుకు అలా గడగ పోలీసు వాళ్ళు డౌన్ చేయాలి అంటే మొత్తం ఏకే పాఠశాల కాల్చేయాలి ఇప్పుడు. ఎందుకు భయపడ్డారు వీళ్ళు? ఇప్పుడు నిజంగా సిద్ధం సభ లక్షల మంది వస్తారు అనుకుందామండి. ఏ డ్రోన్ ఎవరిదో డ్రోను పోనీ వీళ్ళు అనుకుంటున్నారు టీ టీడీపీ వాళ్ళు అంటున్నారు. టీడీపీ వాళ్ళు అక్కడ ఎందుకు ఎగరేస్తారు డ్రోను? ఎవడో తీసుకుంటున్నాడు, తప్పే ఉందిరా. నిజంగా వచ్చిన వాళ్ళందరూ జనం అయినప్పుడు ఎవడు తీసుకుంటే మీకు ఏంటి? ఇప్పుడు మన ఇంట్లో ఒక కొత్త వస్తువు కొన్నాం, కొత్తది వస్తువు, ఓ సోఫా కొన్నాం, అందరినీ పిలిచి చూపించుకోవాలనుకుంటాం కదా. అలాంటిది మీ మీటింగ్కి ఎక్కువ మంది జనం వచ్చారు, ఈ శత్రువు చూస్తేనే కదా ఆనందం. మరి ఎందుకు భయపడతారు రవిరా? చెప్తాను ఉండండి, రండి. వీళ్ళు ఎందుకెంత కంగారు పడిపోయారో, ఎందుకెంత గజగజ వణికిపోయారో దానికి కూడా రీజన్ చెప్తాను. ఈ లోపల మా నోటి పారుదల కూడా ఉన్నాడు కదా, వీడు మాడుతుంటే ఎదరోళ్ళు అందరూ స్నానం చేసేస్తున్నారు. అందుకే ఎవరో మీడియా వాళ్ళు కూడా వెళ్తలేదు వీడి దగ్గరికి. మొత్తం నోటి పారుదల, మైక్ మొత్తం తడిసిపోతుంది.
ఉండి ఒక డ్రోన్ పంపించి ఎక్కడో ఉన్న చిన్న చిన్న అవతలున్న ఖాళీ స్థలాలు చూపించి ఈ సభలో జనాలు లేరు ఖాళీ అని చెప్పి ఎక్కడో ఇంట్లో
అదిగో ఒరే ఒరే పప్ప, డ్రోను అక్కడే జనంలోనే ఎగురుతుందనే కదా అన్నాడు ఇందాక. నువ్వు కూడా అదే కదా అన్నావు, జనంలోనే కదా ఎగురుతుంది. జనంలో డ్రోన్ ఎగురుతున్నప్పుడు, జనం అక్కడ నిజంగా ఉన్నప్పుడు మీరు ఎందుకు భయపడుతున్నారు? ఎక్కడో ఖాళీ స్థలంలో ఎగిరితే నీకెలా కనపడతారా స్టేజ్ మీదకి అనే పాయింటే కదా ఇది. ఎక్కడో ఖాళీ స్థలంలో ఎగురుతుంది అనుకో, వీడికి ఎలా కనపడుతుంది? డ్రోన్ అంటే ఎంత ఉంటుంది? డ్రోన్ నీ కళ్ళ ముందే కదా ఎగురుతుంది, అందుకే కదా నీకు కనపడ్డది. ఏడ్రా మనుషులు ఎలా తయారయ్యారు మీరు? డ్రోన్ చూసి అది ఫోటోలు తీసే చిన్న ఫ్యాన్ అండి అది. దాన్ని చూసి జగన్ అయితే నాకు తెలిసి ఆ కిందనున్న సోఫాల కింద దూరేసి ఉంటాడు. ఒరే అది ఫోటోలు తీస్తుంది అంతే రే. అదే అదే నాకు అర్థమైంది.
దాక్కొని ట్వీట్ పెట్టడం కదా, నువ్వు అబ్బకి అమ్మకి పుట్టడం మగాడు అయితే బాన్సత్ రా ఇక్కడ.
ఈడ భయంలో ఎలా గడిచేస్తున్నాడు చూడండి. భయ భయపడిపోయి ఆటోమేటిక్గా వాడికి బీపీ పెరిగిపోయింది, హార్ట్ బీట్ పెరిగిపోయింది. పెరిగిపోయి ఏం చేయాలి తెలియక, ఎందుకంటే చేసిన ఏదో పని బయటడిపోయింది. ఇప్పుడు ఏడో దొంగ పని చేస్తున్నాడండి, ఎవడన్నా చూస్తాడు అనుకో అల్లిపోతారు కదా, భయపడిపోతారు, వణికిపోతారు కింద నుంచి పైదాకా, అమ్మని అమ్మ నేను తప్పుడు పని చేస్తున్నప్పుడు దొరికేసాను రా అని. అలా దొరికేశారు వీళ్ళు. లేకపోతే ఈడో మాజీ మంత్రి, ఆడో మంత్రి, ఆడు మంత్రి ఏమో మాజీ మంత్రి అమ్మటోడు, వీళ్ళిద్దరూ కూడా చిన్న ఫోటోలు తీసే పరికరానికి ఎందుకు భయపడ్డారు? ఎందుకు భయపడ్డారంటే మళ్ళీ వీడు లోకేష్ గారు పంపించారట అది ఆ ఫోటోలు తీసేది. ఓరే నీ ఎక్కడ ఉన్నారా బాబు మీరు ఇంకానే. లోకేష్ గారు ఇలాంటి మీలాంటి లండాసూర్ పనులు చేయడు ఆయన.
చిచ్చి, మొన్న మీటింగ్ పెట్టాం, ఆ మీటింగ్కి ఇప్పుడు నీ మీటింగ్కి వచ్చిన దానికన్నా లక్షలాది మంది వచ్చారు ఎక్స్ట్రా. ఆ ఫోటోలు తీసుకోవటం, ఆ గ్రాఫిక్లు పెట్టుకోవటం, ఈ గ్రీన్ మ్యాట్లు వేసుకోవటం, చిచ్చి. వాళ్ళు ఏమైనా ప్రజలకు మంచి చేయడానికి ఆలోచిస్తారు వాళ్ళు. ప్రజలకు ఇప్పుడు మనం ఎలా మంచి చేయాలి ఏంటని ఆలోచిస్తారు తప్ప ఇదేం బతుకురా ఇది, రా అనిల, ఇది ఓ బతికేనా? మళ్ళీ పెద్ద పెద్ద కేకలేస్తున్నాడు రా, నువ్వు భయపడిపోయావు, ఎదుటోడు భయపడేద్దామని చూస్తావా? డ్రోన్ చూస్తే వెళ్ళిపోయి ప్యాంట్లు తడిపేసుకునే డాష్ అన్నారా, డాష్ డాషలు మీరు మీరు ఎదుటోడిని భయపడేస్తారా? బా భయపడిపోతున్నారా బాబు మేము.
లక్షలాది మంది సాక్షుల సాక్షిగా తొక్కుతాం బిడ్డ ఇక్కడ.
ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నాడు చెప్పండి? జస్ట్ ఒక డ్రోన్ వచ్చిందంతే. ఆ డ్రోన్ ఎవరు పంపారో ఎవరికి తెలియదు. వీడు ఎందుకు ఎంత భయపడిపోతున్నాడు, ఎందుకు అంత గట్టి గట్టిగా అరిచేస్తున్నాడు? తొక్కేస్తాం, చంపేస్తాం, ఏంటి ఫోటో తీస్తాను. మీకు ఇంకో విషయం తెలుసండి, ఆ ఏరియాలో ఉన్న విలేకరులకి ఎవరైతే టీవీ నైన్ కానీ ఎన్టీవీ కానీ సాక్షి టీవీ ఈ మూడు తప్ప వేరే విలేకరులు ఎవరు అక్కడికి రాకూడదని వాళ్ళందరికీ నోటీసులు పంపించారట. పోలీసులు అందరూ ఫోన్లు చేశారట. ఎవడనో కార్యక్రమం చెప్తే ఏమంటే ప్రెస్ మీట్ ఉంది రెండు సార్లు ప్రెస్ వాళ్ళందరూ అని పిలుస్తారు. అలాంటిది మీరు ఎవరు రావద్దు ఇక్కడికి అంటే అక్కడ ఏదో ఏదో పని చేస్తున్నారు వీళ్ళు. ఆ ఏదో పని చేస్తున్నప్పుడు సడన్గా ఏదో కెమెరా కనపడుతులోకి చూడండి, అడ్డంగా ఏదో దొంగతనంగా వ్యభిచారం చేసేవాడు లేదా దొంగతనం చేసేవాడు కెమెరా కంటపడినప్పుడు ఎలా కంగారు పడి కింద నుంచి పైదాకా వైబ్రేట్ అయిపోయి షేక్ అయిపోతారో అలా షేక్ అయిపోతున్నారు. దానికి కారణం ఉందండి. ఏంటయ్యా కారణం అంటే, ఎల్రా అన్ని లేదు ఎల్
కుర్చీలు లేవని కుర్చీలు ఉంటే గ్రాఫిక్స్ చేయడానికి కుదరదని.
ఈ ఫోటో చూడండి, ఇది ఖాళీ స్థలం ఎంత ఉందండి? ఈ ఎక్కడి నుంచి ఇదంతా ఖాళీ స్థలమే. ఈ ఈ పక్కన కూడా చాలా ఖాళీ స్థలం ఉంది, కానీ కేవలం ఇది ఇది మాత్రమే పెట్టాడు. ఇది మాత్రమే పెట్టి దానికి మళ్ళీ కింద గ్రీన్ మ్యాట్ చూడండి. ఎక్కడైనా చూడండి, మనం ఏదన్నా ప్రవచనాలు విన్నాక వెళ్ళినప్పుడు లేదా క్రిస్టియన్ మీటింగ్లకి వెళ్ళినప్పుడు కానీ కింద ఇలాంటి బరకం వేశారంటే దాని అర్థం ఏంటంటే ప్రజలు కింద కూర్చునే పరిస్థితి ఉంటేనే ఇలాంటి బరకాలు వేస్తారు. కూర్చుంటే చైర్లున్నా ఈ బరకాలు వేయరు, కింద నించుని చూసేదానికైతే అసలు వేయరు. ఇప్పుడు వీళ్ళ మీటింగ్ అంతా నించునే కదా జరుగుతుంది, జనాలందరినీ నిలబెట్టే ఉంచుతారు. అలా కనీసం కుర్చీలు కూడా వేయరు. ఎందుకంటే కుర్చీలు అయితే కుర్చీ కలరు ఖాళీగా ఉన్న కలర్ తెలిసిపోద్ది, గ్రాఫిక్ చేయడానికి అవ్వదు. సో కింద గ్రీన్ మ్యాట్ కనుక ఉందనుకోండి, జనం లేని జనాన్ని ఉన్నట్టు కూడా క్రియేట్ చేసేయచ్చు. ఇప్పుడు గ్రాఫిక్స్ అంతా చాలా ఈజీ అది. సో కింద ఇక్కడి నుంచి ఇక్కడ దాకా గ్రీన్ మ్యాట్, ఈ గ్రీన్ మ్యాట్ ఎందుకు వేసారండి? నిలబడి చూసే మీటింగ్కి కింద మ్యాట్ ఏం చేస్తుంది?
ఏం చేస్తుందంటే గ్రాఫిక్ చేసుకోవడానికి సహకరిస్తుంది. అక్కడ జనం లేకపోయినా జనం ఉన్నట్టు పెట్టుకోవచ్చు. పాపం అది తర్వాత వీళ్ళు ఇప్పుడు టీవీ నైన్ కానీ ఎన్టీవీ కానీ సాక్షి టీవీ కానీ వాళ్ళు రిలీజ్ చేసే వీడియోల్లో గ్రాఫిక్ చేయడానికే అది యాక్సెప్ట్ చేస్తుంది. డైరెక్ట్గా చూస్తే ఖాళీ తెలిసిపోద్ది. సో ఒక డ్రోన్ ఏదో వెళ్ళింది, అది ఎవడ ఎగరేసాడు, నాకు లడ్డు ఎవడ ఎగరేసి ఉంటాడు వీళ్ళు నేర్పించడానికి. అందులో నిజంగా కెమెరా ఉందో లేదో కూడా తెలియదు. వీళ్ళు భయపడతారు భయపడతారా లేదా అని టుప్పురు ఎగరేసాడు ఎవడో, దొరికేశారు దొంగలు. అన్నీ దొరికేసి బాబా డ్రోన్ ఆపుతాను కానీ గంటన్నర మీటింగ్ ఆపాడాడు జగనన్న. గంటన్నర ఏదో ఫోటో తీయనాక ఒక డ్రోన్ వస్తే బాంబులైనా కాదు వస్తుంది, లేదా మానవ బొమ్మ ఎవడో వెళ్ళలేదు అక్కడికి. ఒకసారి ఆలోచించండి ప్రజలు. ఇప్పుడు జగన్ రెడ్డి ఇప్పుడు దాకా జనాన్ని మోసం చేశాడు, ఇప్పుడు తనను తానే మోసం చేసుకుంటున్నాడు. జనం రాలేదు మీటింగ్కి, కానీ జనం వచ్చినట్టు గ్రాఫిక్ చేసుకుని అది బయట వేసుకుని జనం వచ్చినట్టు ఫీల్ అయిపోతున్నాడు లోపల. పరిస్థితి ఎక్కడ దాకా దిగజారిపోయిందో ఆలోచించండి ఒకసారి. ఏంటి గ్రీన్ మ్యాట్లు ఏంటి కింద నిలబడ్డానికి గ్రీన్ మ్యాట్లు ఏంటి రా బాబు. అయ్యా రండి ఇంకోటి చూపిస్తాను రండి. ఇది మధ్యాహ్నం మూడు గంటలకి మీటింగ్, మూడు గంటలకి అన్నాడు కదండి. మధ్యాహ్నం మూడు గంటలకి జనం చూడండి చెదురుముదురుగా ఉన్నారు అంతే, ఎవరు లేరు జనం. తర్వాత మనోడు గ్రీన్ మ్యాట్ సెట్టింగ్ చేశాడు కదా,
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
ఇదిగో ఖాళీ చూడండి అక్కడ మొత్తం ఏరియా అంతా ఖాళీ. ఇదంతా గ్రీన్ మ్యాట్ క్లియర్ కనబడిపోతుంది చూడండి. గ్రాఫిక్స్ సరిగ్గా చేయలేదు. ఆడికి జీతం ఇచ్చి ఉండడు చేసేవాడికి జీతం ఒక నేను ఎలా కొట్టాలో నాకు తెలుసులే అని చెప్పి మొత్తం ఖాళీ వదిలేడు అక్కడ జనాన్ని గ్రాఫిక్ చేయకుండా. ఇప్పుడు ఇక్కడున్న జనాన్నే జస్ట్ కట్ చేసి అలా పెట్టేస్తారు అంతే కదా, అంతే కదా. అక్కడ జనం ఉన్నట్టు కనపడిపోతారు, అటు పెట్టలేదు. గ్రీన్ మ్యాట్ అందుకే వేసింది, అందుకే కెమెరా వెళ్ళింది అనగానే వీళ్ళు మొత్తం ప్యాంట్లు తడిచిపోయి వాళ్ళకి. ఛే ఏం బతుకన్నా ఇది జగనన్న. ఛే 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 ఛే. ఇక మళ్ళీ ఆ వచ్చిన పది మంది జనాన్ని ఎలా తీసుకెళ్లారు చూడండి. ఏస్తున్నాడు బూమ్ బూమ్. అది పరిస్థితి. ఆ వెళ్ళే వాళ్ళకి కల్తీ లెక్కరు, కల్తీ లెక్కరు ఇచ్చి దాన్ని తీసుకెళ్ళారు. ఏ జగనన్న ఇంకోటి ఏదో చేస్తున్నాడండి, ఇది ఎందుకు చేస్తున్నాడో అర్థం లేదు. ఇది ఈయన మనోడు ఆత్మలతో మాట్లాడతాడంట. అక్కడ ఏమన్నా ఆత్మలు కనపడుతున్నట్టు చూడండి, మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి.
సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమా ఉంటుంది. ఆ సినిమాలో అల్లు అర్జున్ గారు వాళ్ళ అన్నయ్య వెన్నెల కిషోర్. వెన్నెల కిషోర్కి మాత్రమే కనపడుతుంటాడు జాన్ వాళ్ళ సెక్రటరీ, మిగతా వాళ్ళు ఎవరికి కనపడ్డాడు. సేమ్ అలాగే ఇక్కడ జగనన్నకి మాత్రం కనపడుతున్నాడు, పక్కన సెక్యూరిటీ వాడికి కనపడతలేదు. జగనన్న తీసుకెళ్ళి అంటాడు, ఆడేమో ఏం కనపడక ఏడ్రా బొమ్మలు కనపడలేదంటే అదో గొడవ అని ఆ ఏదో చేస్తున్నాడు. ఇది విచిత్రంగా ఉందండి నాకు ఈ వీడియో చూసాక. ఒకసారి మీరు కూడా చూడండి, ఎంజాయ్ చేస్తారు బాగా. అదిగో కనపడ్డాడు జాన్, ఆడికి కనపడలేదు పక్కోడికి. అది అదిగో అమ్మాయి ఏడ్రా బాబు. ఇప్పుడు ఇప్పుడు ఓ ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి చెప్తున్నాడండి అక్కడ ఎవడో ఉన్నాడు చూడని. ఏం చెప్తాం మనం అంటే వెళ్ళిపోయి అక్కడికి, అరే బాబురా నేను రమ్మన్నాడు అంటాం కదా. అంటే ఇలా ఇలా చూశాడు, ఈడు ఇంతేరా బాబు ఇలాగే చెప్తాడు, అక్కడ చూస్తే ఎవడో ఉన్నాడు. ఏంటన్నా జగన్ అనేది ఆత్మలతో మారుతాడు నిజమే. ఇంకా చూడండి, అదిగో మళ్ళీ అక్కడ కనపడుతున్నాడు జాన్, మనోడు కనపడతలేదు సెక్యూరిటీ వాళ్ళకి. అల్ప కనీసం ఇక చూడండి అక్కడ కదులుతున్నారా తమ్ముడు, చెప్పండి మీరు చెప్పండి. ఇప్పుడు వెళ్ళి సీఎం వెళ్ళమనగానే వెళ్తారు కదా, వాళ్ళందరికీ తెలుసు ఇతనికి ఈ వ్యాధి ఉందని. వాళ్ళు కూడా యాక్ట్ చేస్తున్నారు, ఓకే అండి తెస్తాం జాన్ తెస్తామండి. ఆ జాన్ కనపడుతున్నాడు అండి, మాకు కూడా కనపడుతున్నాడు. ఫోన్ అదిగో మళ్ళీ కనపడ్డాడు జాన్. ఏ ఏం చేయట్లేదు వీళ్ళు, అలా చెప్తాడు లేదనని చెప్పి ఊరుకుంటున్నారు అంతే. కనపడ్డాడు సార్, అగో అక్కడ ఉన్నాడు సార్ జాన్ అంటున్నాడు పాపం. అయిపోయిందండి ఇదని పరిస్థితి. ఇదేం వీడియో అండి?
ఓ మహా సముద్రంలా
కింద నుంచే షార్ట్.
ఇక్కడ నుంచి చూస్తే కనిపిస్తా ఉంది.
ఇది చూడండి, ఇది అంత గ్రాఫిక్ లాగా అనిపిస్తుందండి. ఇది ఈ లైన్లు కానీ ఆ బ్లాక్ లైన్లు కానీ
ఓ మహా సముద్రంలా ఇక్కడ నుంచి చూస్తే కనిపిస్తా ఉంది.
చూడండి, ఈ బ్లాక్ లైన్లు ఇవన్నీ కూడా గ్రాఫిక్ లాగా కనపడుతున్నాయి నాకైతే. అందుకే వీళ్ళు ఎవరిని రావద్దు అంటున్నారు. ఇది ఎవరిదన్నా అంబటోడిదా డ్రోన్? మళ్ళీ ఒకసారి చూడండి, వేరే కెమెరా వచ్చిందని.
దయచేసి ఆ డ్రోన్ ఎవరిదో దాన్ని పోలీసులు ఇమీడియట్ గా తీసుకోవాలి. ఆ డ్రోన్ ఎవరిదో ఎగురుతుంది దాన్ని ఇమీడియట్ గా తీసుకోవాలి. అది ఎగరేసే వాళ్ళు ఎవరో కూడా పట్టుకోవాలి.
ఎక్కడది?
దయచేసి ఆ రైట్ సైడ్ దగ్గర డ్రోన్ ఎవరిదో తీసుకోవాలి.
దయచేసి ఆ డ్రోన్ రైట్ సైడ్ నా అది ఎవరి ప్రమేయం లేకోకుండా, పర్మిషన్ లేకోకుండా.
డ్రోన్ ఏం చేస్తుంది అంబటి రాంబాబు? అదేం బాంబు లేదు కదా, గన్నెట్టి దడదడ దడదని కాల్చేది కదా. డ్రోన్ ఏం చేస్తుంది? ఒకవేళ తీస్తే ఫోటో తెస్తుంది, లేదా వీడియో తెస్తుంది. అక్కడ వచ్చిన వాళ్ళు నిజంగా జనం అనుకో, తీసుకొని ఫోటో తీసి వీడియో తీసి పెడతారు బయట. అందులో ఏం తప్పు ఉందయ్యా?
అక్కడ నిజంగా జనం లేకపోతేనే అంత భయపడతారు. జనం లేరు, వచ్చి ఫోటో తీసేస్తుంది. ఇప్పుడు మన బండారం బయ బయటపడిపోయేలాగా ఉంది. ఆల్రెడీ మీడియా వాళ్ళని ఎవరిని రావద్దని చెప్పేసాం, వాళ్ళు ఎలాగే రాలేదు. ఇప్పుడు ఇదేదో డ్రోను, అదే ఎవడు ఎగరేసాడు? అయినా నా తెలియగడితే అంత మీటింగ్ పెట్టారు, అక్కడ వేల మంది పోలీసులు పెట్టారు. ఊరో ఒక డ్రోన్ ఆపలేకపోయారు, మీరు రాష్ట్రాన్ని ఏం కాపాడతారా? వచ్చిన డ్రోను ఎవరు ఎగరేసారో కూడా తెలియదు మీకు. అలాంటి వాటిని చూసి భయపడటం మాత్రం వచ్చిరా మీకు. పై కబుర్లు చెప్పండి అంటే వాడి అమ్మ ఒక్కొక్కడు పొడుసులు ఆగేసి వాళ్ళే చెప్తారు బాబు కబుర్లు. పులివెందుల పులు అంటారు, అది అలా చేస్తున్నాడు ఈయన. ఆయన చేసే రాజకీయ చాణక్యం దగ్గర ఒక్కొక్కడు తడిపేస్తున్నారు. ఇవాళ ఇంత పెద్ద పెద్ద సభలు పెట్టి కూడా ఎన్ని పప్పలు అయిపోతున్నారండి పాపం వైసీపీ వాళ్ళు. అలాగే దర్జా కూర్చుని ఉంటున్నాడు. ఆయన చేయాల్సింది అవును, ఎస్ చేస్తాం రాజకీయం, రాష్ట్రాన్ని కాపాడుతాను, ఇలాంటి వాడి దగ్గర నుంచి, ఇలాంటి దుర్మార్గుడి దగ్గర నుంచి రాష్ట్రాన్ని కాపాడుతాను, అవసరమైతే కొన్ని త్యాగాలు చేస్తాం తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఆయన చేస్తున్నాడు రాజకీయం. ఇంతమంది వ్యవస్థ ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి ఒక్క మీటింగ్లో ఐదు వందల యాభై సార్లు జపం చేశాడు బాబు గారి పేరుని. ఐదు వందల యాభై. వాళ్ళ బాబు పేరు కూడా అన్నిసార్లు మాట్లాడలే, ఒకసారి కూడా మాట్లాడలే వాళ్ళ బాబు పేరు. కానీ చంద్రబాబు పేరు మాత్రం ఐదు వందల యాభై. దాన్ని బట్టి అర్థం చేసుకోండి చంద్రబాబు నాయుడు గారికి ఆ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎంత భయపడుతున్నాడో. సిద్ధం హైలైట్స్ ఇయ్యే ఈవేళ. పాపం సిద్ధం సిద్ధం అని చెప్పి లాస్ట్ మీటింగ్కి దొరికేసాడండి. రెండు మీటింగ్లు బాగానే కవర్ చేసి యాక్ట్ చేశాడు. మూడో మీటింగ్ అందుకే చెప్తాను, ఎప్పుడైనా ఏదో పని చేస్తే ఒకసారి రెండుసార్లు నడుస్తుంది తప్ప అన్నిసార్లు నడదు. ఇక ఇలాగే దొరికేస్తాం, తర్వాత ఎరుపప్పులు అయిపోతాం, చిన్న కెమెరాని చూస్తే వెళ్ళిపోతాం ఇక అక్కడి నుంచి. ఆ కెమెరా ఎవరిదో, ఏం పంపించారో, అందులో వీడియో ఫుటేజ్ ఏంటో, అది బయటకు వస్తే వీళ్ళ పరిస్థితి ఏంటో మరి చూడాలి. మరి ఆ డ్రోన్ ఎవరు పంపించారో. అయ్యా ఇదండి పరిస్థితి. సిద్ధం సిద్ధం పరిస్థితి ఇది. మీరు ఈ మీటింగ్ ఒకసారి చూడండి, బాబు గారి పేరు ఎన్నిసార్లు వస్తుందో మీకే అర్థమైపోద్ది. ఆ కెమెరా ఎవరిదో, ఏం పంపించారో, అందులో వీడియో ఫుటేజ్ ఏంటి. పాపం భయపడ్డాడు డ్రోన్ చూసి. త్రిబుల్ ఆర్ త్రిబుల్ ఆర్ అన్నది కొంపతీసి త్రిబుల్ ఆర్ అన్నా ఏంటి? Okay. Jayarama N twenty three Pulakesi జలగన్నట. Hello A P bye bye Y C P. Harikrishna icon Vizag. Rajesh అన్న సీమరాజా అన్న వైచీప్కి బాగా దింపారట. Hello A P bye bye Y C P. వాళ్ళ బాబుని ఎప్పుడో తీసి పక్కన పెట్టేశాడు. సాయి మోహన్ నాదెండ్ల. ఓకే, సహదేవన్ మూడు వేల ఆర్టీసీ బస్సులు, మూడు వేల ఆర్టీసీ బస్సులు పట్టుకెళ్ళారటండి. పాపం వేళ ఆర్టీసీ బస్సు ఎవరు ఎక్కుతారండి? పేదోడే కదా ఎక్కుతాడు. ఏమీ లేనోడు కట్టిక పేదోడు మాత్రం ఆర్టీసీ బస్సు ఎక్కుతాడు. మినిమం ఎంతో కాస్త కోస్తున్నాడు ఏ ఆటోలోనే పోతాడు, లేదా బండి ఉంటుంది బండి వేసుకుని పోతాడు, లేదా కొంచెం ఏమన్నా కొంచెం అంటే డబ్బులు ఉన్నోడు అయితే కారు వేసుకుని వెళ్ళగలుగుతాడు. కానీ ఆర్టీసీ బస్సు కోసం వెయిట్ చేసేది ఎవరండి? కట్టిక పేదలు కదా. మూడు వేల బస్సులు ఈ పనికిమాలిన పకోడీ గ్రాఫిక్ మీటింగ్కి పంపించారు. దానిలో జనం ఉండరు. అదే మ్యాజిక్. జనం లేనందుకు ఉత్తిన బస్సులు పంపిస్తారు అక్కడికి. ఆ బస్సులేమో జనాలు అందరూ పాపం పడిగాపులు కాస్తా ఉండి ఉంటారండి. ఎంత పాపం అండి ఇది. కోనసీమ అందాలు జై రాజేషన్న, మీరు ఎమ్మెల్యే అవ్వాలి. I'm from P Gannavaram. Okay తమ్ముడు. ఏడు వందలంట ఒక మనిషికి వెళ్తే. బాలచంద్ర అబ్బా ఏడు వందలా? అందుకేనట ఈ సైడ్ నుంచి కూడా వెళ్ళారట. మీరు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారిని మీటింగ్ పెడితే ఏ ప్రాంతంలో పెడితే ఆ ప్రాంతం నాయకులు వెళ్తారు అక్కడికి. పక్క ప్రాంతం నాయకులు కనీసం పిల్లలు కూడా పిల్లరు. నాయకులనే పిల్లరంటే ఓటర్లు ఏం పిలుస్తారు? ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పల్నాడులో మీటింగ్ పెట్టాడండి, పల్నాడులో క్యాడర్ వెళ్తుంది. రాయలసీమలో పెట్టాడు, రాయలసీమ క్యాడర్ వెళ్తుంది. ఉత్తరాంధ్రలో పెడితే ఉత్తరాంధ్ర క్యాడర్. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మీటింగ్ పెట్టినా ఒకటే క్యాడర్. అదే జనాన్ని తిప్పుతున్నాడు అక్కడ, మళ్ళీ అదే జనాన్ని మళ్ళీ ఇక్కడ, మళ్ళీ అదే జనం మళ్ళీ అక్కడ. ఎవరినో జనాలు మోసం చేస్తున్నాను అనుకున్నా కానీ జగన్ రెడ్డి నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు. అయిపోయింది నీ కథ కళ్ళస్. జయ రాజేష్ అన్న మీరమ్మా. ఓకే చదివేసింది తమ్ముడు. డ్రోన్కి భయపడ్డావరా బట్టన్ మామ? రాజు క్రియేషన్స్. డ్రోన్ భయపడ్డాడు, సెల్ ఫోన్ కెమెరాకి భయపడతాడు మన అన్న. సెల్ ఫోన్ కెమెరా ఎవరిని నిలబెట్టాడు అనుకో, ఏ పసుపు టవల్లో లేకపోతే ఏ నల్ల నల్ల డ్రెస్ వేసుకుని అయిపోయినట్టే సినిమా అక్కడతోటి పరుగు. Hello A P bye bye Y Y C P Jasti Srihari. Rajanna Vizag నుంచి వంద బస్సులు వేశారు రేపు ఎగ్జామ్కి. నాకు అర్థం కాలేదండి. జై టీడీపీ, జై జేఎస్పీ, జై రాజేష్ అన్న. Thank you Anji. అంబుచికి ఏంటండి పేరు? జింజినక. జాన్కి కాఫీ ఇచ్చారా అని అడుగు. జాన్ కాఫీ ఇచ్చారా అని అడుగుతున్నాడట. అరే రే నాకు అర్థం లేదు. జాను జగనన్న కనపడతాడు, మనం కనపడ్డాం. పేపర్ చూసి మాట్లాడేసి బహుశా వీడియోనేమో బాబు గారిలా. ఇదేంటండి ఇది?
హెడ్ మైక్ పెట్టుకుని మాట్లాడు ఒకసారి. అతను తరం కాదు, ఇప్పుడు కాదు కదా, మరో వంద జన్మలు ఎత్తినా మాట్లాడలేడు అలాగా. జగన్ మీటింగ్ పెడతాడు, అసలు ఎందుకు పెడతాడు నాకు అర్థం కాదు. జగన్ ఒక్కడాక నిలబడతాడండి, జనాన్ని తరలించేది వేరు, ఆ వచ్చే జనం వేరు, అక్కడ గ్రాఫిక్ చేసేవాడు వేరొకడు, డ్రోన్లకి చూసి భయపడేవాడు మరొకడు, మనోడు వెళ్తే స్పీచ్ అంతా రాసేవాడు ఒకడు, ఆ స్పీచ్ రాసిన పేపర్లు అట్టుకెళ్ళేవాడు మరొకడు. మనోడు వెళ్ళి జస్ట్ అలాగే టీవీలో వార్తలు చదువుతారు కదా, అంతకుముందు శాంతి స్వరూప్ గారు ఉండేవారు దూరదర్శన్లో, ఆయనకు వార్తలు అలాగ ఇచ్చేస్తారు, ఆ వార్తలు ఎలా చూసి అది ఎత్తాడు అంతే. సేమ్ జగన్ అని కూడా అదే చేస్తాడు. ఆ మాత్రం అసలు మీటింగ్ ఎందుకని డబ్బులు బొక్క ఎందుకు, నాకు ఇప్పటికే అర్థం కాదు. మధ్య మధ్యలో జాన్ కనపడతాడు మనోడికి, ఆ జాన్ తీసుకురండి అంటాడు. ఆడు ఎక్కడి నుంచి తీసుకొస్తారు వీళ్ళు? పేపర్ చూసి మాట్లాడేసి ఏం బాగా వీడియో. ఓకే తమ్ముడు, ఇప్పుడు ఇలా భయంతో చస్తున్నారు. రేపు రాయజన్ అసెంబ్లీలో ఉంటే చస్తారేమో. చైతన్య పండు తమ్ముడు, ఇప్పటి నుంచి భయపెట్టకు తమ్ముడు. అసలే నన్ను అక్కడికి రానివ్వకూడదని వంద కుట్రలు చేస్తున్నారు. రాష్ట్రం మొత్తం ఈ ఐప్యాక్ టీం, పేటీఎం టీం అంతా కలిపి ఏకమైపోయింది. మీడియా మొత్తం ఈ T V nine, N T V, Sakshi T V ఏకమైపోయారు. ఇప్పుడు నువ్వు ఎలాగన్నావు అనుకో, నిజంగానే వెళ్ళిపోతాడు మా అన్న. అసలే భయస్తుడు బిడ్డ, ఆ బిడ్డను అలా భయపెట్టకు తమ్ముడు. మహేష్ వి మొత్తం ఆర్టీసీ స్కూల్, కాలేజెస్, ప్రైవేట్ బస్సులు జనాల మీటింగ్ వస్తేనే చేయూత ఆసరా పెన్షన్లు ఇస్తామని, పైగా వచ్చినోడికి వెయ్యి రూపాయలను బెదిరించి తీసుకెళ్తే రాక ఏం చేస్తారు? అయినా వెళ్ళలేదు. ఇన్ని బెదిరింపులు చేసినా కూడా వెళ్ళలేదు. ఎలాగ గ్రాఫిక్ గ్రీన్ మట్టి వేసుకున్నారు. ఏదో డ్రోన్ వస్తే డ్రోన్ చూసి వెళ్ళిపోయారు. అసెంబ్లీలో మీ వాయిస్ వినాలన్నా. శ్రీరామ్ యాదవ్ thank you తమ్ముడు. జై జనసేన. చేయూత రాలేదు అసెంబ్లీలో. ఓకే చదివేశాను. మొత్తం ఆర్టీసీ స్కూల్ బస్సులు చదివేశాను. అన్నా నువ్వు ఎమ్మెల్యే కావాలి చదివేశాను. జాన్ని కూడా వాడుకుని వదిలేస్తాడు. రాజేశాన నీకు పెద్ద అభిమాని, నా పేరు అప్పు. ఓకే తమ్ముడు అప్పు హాయ్. అసెంబ్లీలో మీ voice okay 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 ready, thank you. ఎంతసేపు లైవ్లో ఉన్న మీ అందరికీ, కామెంట్లు పెట్టిన మీ అందరికీ, నేను చెప్పింది విన్న మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. లైక్, కామెంట్, షేర్ అందరికీ పంపించండి. ఎందుకంటే మన ఈ ఛానల్ మీద మొన్నే టీవీ నైన్ ఒక స్ట్రైక్ కొట్టాడు. మనం పెట్టిన ప్రతి వీడియో మీద రిపోర్ట్లు రిపోర్ట్లు రిపోర్ట్లు. ఇదేదో నేను సంఘ వ్యతిరేక ఇది చేసేస్తున్నానట, ఆ రిపోర్ట్లు కొడతానే ఉంటున్నారు. అంటే నేను మాట్లాడే మాట ఎక్కువ మందికి వెళ్లకుండా అటు ఫేస్బుక్ని అలా చేస్తున్నారు, ఇటు యూట్యూబ్ని అలా చేస్తున్నారు. ఒకవేళ నాలాంటి వాడు మాట్లాడే అవకాశం, అసెంబ్లీలో మాట్లాడే అవకాశం పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తానంటే నా మీద లేనిపోయిన తప్పుడు ప్రచారాలు, కట్ పేస్ట్ వీడియోలు. ఉరి అమ్మ, నేను అంత తోపునా? లేకపోతే నన్ను చూసి జగన్ ఆ డ్రోన్ చూసి వెళ్ళిపోయినట్టు నన్ను చూసి కూడా గజగజ వణికిపోతున్నాడా? చెయ్యి ఇదే బతికినా మళ్ళీ చెప్పుకోవడానికి ఏమో పెద్ద రాయలసీమ పెద్ద అంటారు. రాయలసీమలో అందరూ పౌరుషం కలిగిన వాళ్ళు ఉంటారు. నువ్వెలా రాయలసీమ నుంచి వచ్చావు అన్న?